అబ్బా, ఎన్ని ఫ్లోర్లు ఎక్కాలరా నాయనా. రా అటెళ్ళి చూద్దాం. అడ్రస్ కరెక్టే అంటావా? చూస్తుంటే అలాగే అనిపిస్తుంది.
ఒకసారి ఫోన్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదక్క.
సరే ఓపెన్ చేద్దాం.
హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మా ఇల్లు చూపిస్తున్నాను.
చాలాసార్లు చూసామండి.
మా ఇంట్లో దొంగలు పడే అవకాశమే లేదండి. నేను ఇదంతా సేఫ్టీ గేట్ పెట్టించుకున్నాను.
గేటు బాగుంది కదా.
నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంటి తాళాలు ఇక్కడ పెడతానండి.
అదిగో అక్కడంట చూడరా.
ఇక్కడేం లేదక్క.
అయితే ఉండరా, ఇంకా చూద్దాం.
అక్కడ కాకుంటే ఇంకా ఇక్కడే పెడతానండి.
అక్కడ కూడా చూడొకసారి.
అక్క దొరికింది.
ఓకే ఓకే పద. లోపలికి రాగానే ఇంట్లోకి చాలాసార్లు వచ్చిన ఫీల్ వస్తుంది, కానీ ఎక్కడేముందో అర్థం అవ్వట్లేదే.
ఎందుకక్క అంత కష్టపడుతున్నావు? ఫోన్ ఓపెన్ చేసేయ్
కదా, మర్చిపోయాన్రా. నేను వీడియో చూస్తూ ఉంటా, నువ్వు వెళ్ళి ఈ లోపు అక్కడంతా వెతుకు.
ఈ ఇంట్లో విలువైన వస్తువులన్నీ నేను ఇక్కడే దాచుకుంటానండి. ఇక్కడ దాచేస్తాను నేను.
అక్కడ కాదు, ఆ టేబుల్ దగ్గరంట చూడు.
అక్క, ఇక్కడ దొరికేసేయ్.
అవునా? <laughs> ఇలాంటి వాళ్ళుంటే మనకి పండగే పండగ. ఇప్పుడేం చేద్దాం? ఇవన్నీ ఎలా తీసుకెళ్తాం? ఎస్, ఐడియా. ఇవన్నీ ఇందులో పెట్టేద్దాం, ఎవ్వరికి మన మీద అనుమానం రాదు. ఏంటిది బిల్లా? మనకెందుకే హే.
చూశారు కదా, నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి.
అక్క రా అక్క, తొందరగా వెళ్ళిపోదాము.
ఉండరా, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తాను. ఓకే, చలో.